కరోనా వ్యాక్సిన్ వేసుకోవాలా వద్దా? వేసుకుంటే ఉపయోగం ఏంటి? వేసుకోకుంటే నష్టం ఏమిటి? వ్యాక్సిన్ వేసుకున్నాక ఎలా పనిచేస్తుంది? వ్యాక్సిన్ వేసుకున్నాక కూడా కరోనా వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఒకవేళ వస్తే వ్యాక్సిన్ పనిచేయనట్లేనా? కరోనా వ్యాక్సిన్ మీద సలహాలు, సందేహాలు, అపోహలపై విశ్లేషణ మీ జనం టీవీ శంకర్.
నమస్తే జనం టీవీ ప్రేక్షకులందరికీ. కరోనా వచ్చి మన తెలంగాణ రాష్ట్రాన్ని, భారతదేశాన్ని, ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది. చాలామంది ప్రాణాలు తీసుకుపోయింది, ఆస్తి నష్టం చేసింది, ప్రాణ నష్టం చేసింది. సంవత్సరం పాటు గడగడలాడించింది ప్రపంచాన్ని మొత్తం కూడా. లాక్డౌన్ విధించింది. ఎవరు పనులు వాళ్ళు లేకుండా, జాబులు లేకుండా ఇంట్లో ఉండి తిని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బ్రతికిన పరిస్థితిని మనం చూసినాం. తద్వారా చాలా గుణపాఠాలు నేర్చుకున్నాం, ఆప్యాయతలు, ప్రేమలు, అనురాగాలు కూడా నేర్చుకున్నాం. కరోనా మంచి కొంత నేర్పిస్తే ప్రాణాలు తీసుకుపోయి చాలామందికి శోకాన్ని మిగిల్చింది. అట్లాంటి శోకం నుండి ప్రాణ హాని లేకుండా ప్రపంచం మొత్తం ప్రయత్నాలు చేసి చివరిగా వ్యాక్సిన్ కనుగొన్నారు. ఇప్పుడున్న పరిస్థితులలో సెకండ్ వేవ్ కరోనా వస్తుంది. ఆ సెకండ్ వేవ్ కరోనా వచ్చేటప్పటికి మనలో చాలామందికి ఇప్పుడు ఊరు ఊరికి అన్ని హెల్త్ సెంటర్లు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, కరోనా రాకుండా వ్యాక్సినేషన్ ఇస్తున్నారు. మరి వ్యాక్సినేషన్ ఇస్తున్న తరుణంలో చాలామందికి డౌట్ ఉంది, వ్యాక్సిన్ వేసుకోవాలా వద్దా? వ్యాక్సిన్ వేసుకుంటే జ్వరం వస్తుంది, లేక ఇంకేదో అవుతుంది, కరోనా వచ్చిన తర్వాత పోతే హాస్పిటల్కి పోదాం, కానీ ఇప్పుడు వేసుకొని దాని ద్వారా లేని నష్టాలు తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పేసి చాలా మందిలో అపోహలు ఉన్నాయి. అంటే ఇక్కడ మనం కొన్ని అంశాల ద్వారా కరోనా వ్యాక్సిన్ వేసుకుంటే మంచిదా లేదా మీ ముందు ఇప్పుడు క్లియర్ చేస్తాను. తద్వారా మనకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో చూసుకుందాం. అయితే ఇక్కడ వ్యాక్సిన్ వేసుకుంటే ఏంటి, వేసుకోకపోతే ఏంటి? వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల మనకు చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. వ్యాక్సిన్ వేసుకోకపోతే నష్టాలు ఉన్నాయి. ఏంటో ఒకసారి మనం చూద్దాం. వ్యాక్సినేషన్, కరోనాకు సంబంధించినటువంటి వ్యాక్సిన్ వేసుకోకపోతే కరోనా ఒకవేళ వస్తే మనలో వారం లోపే తీవ్రతరం అవుతుంది. అంటే తీవ్రతరం అయ్యి ఒకానొక దశలో మరణం కూడా రావచ్చు. వ్యాక్సిన్ వేసుకోకపోతే కరోనా వస్తే వారం రోజుల్లో తీవ్రతరం అయ్యి అది మరణానికి కూడా దారితీస్తుంది. అంటే ఇక్కడ వ్యాక్సిన్ వేసుకుంటే మనలో కరోనా వచ్చి మన బాడీ అంతా వ్యాపించి లంగ్స్ మీద ఎఫెక్ట్ పడడానికి పది పన్నెండు రోజులు పడుతుంది.
వ్యాక్సిన్ వేసుకుంటే. అంటే ఇక్కడ వ్యాక్సిన్ వేసుకోకపోతే వారం రోజుల్లో టప్పా కట్టేటువంటి అవకాశం ఉంది. వ్యాక్సిన్ వేసుకుంటే పది పన్నెండు రోజులు ఆగేటువంటి అవకాశం ఉంది. అంటే ఈ పది పన్నెండు రోజులు వ్యాక్సినేషన్ మనల్ని కాపాడుతుంది. తద్వారా మనం హాస్పిటల్లో చేరి మన ప్రాణాన్ని రక్షించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఈలోగా ఆసుపత్రిలో చేరి మన ప్రాణాన్ని రక్షించుకోవచ్చు. అంటే ఇక్కడ వ్యాక్సిన్ ఉపయోగపడుతుందా ఉపయోగపడదా ఒకసారి మనకు అర్థమైపోతుంది. అంటే వ్యాక్సిన్ వేసుకుంటే వైరస్ ఊపిరితిత్తులకు చేరడానికి చాలా టైం తీసుకునేటువంటి తీసుకునేట్టు చేస్తుంది ఈ వ్యాక్సిన్. ఒకవేళ వ్యాక్సిన్ వేసుకోకపోతే కరోనా వస్తే ఎంబడే ఊపిరితిత్తులకు చేరిపోతుంది. కానీ కరోనా వ్యాక్సిన్ వేసుకుంటే మన ఊపిరితిత్తులకు వెంబడే చేరకుండా ఆ వ్యాక్సిన్ అడ్డుగా నిలిచి కొన్ని రోజులు లేటుగా చేస్తుంది. తద్వారా మనం హాస్పిటల్లో చేరి మన ప్రాణాన్ని రక్షించుకోవచ్చు, ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, బాగుగా ఉండొచ్చు, ప్రాణ నష్టం అనేటువంటిది ఎటువంటిది జరగదు. ఇక్కడ వ్యాక్సిన్ బాడీలోకి వెళ్తే ఏమవుతుంది అంటే వ్యాక్సినేషన్ ఇవ్వగానే మన బాడీకి ఇస్తారు, బాడీలోకి వ్యాక్సిన్ వెళ్ళిపోతుంది. వ్యాక్సిన్ వెళ్ళిపోతే జ్వరం వస్తుందని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఇక్కడ జ్వరం రాకపోతే బాధపడొద్దు, జ్వరం వచ్చినా బాధపడొద్దు. జ్వరం వస్తే వ్యాక్సినేషన్ మనలో బాడీలో పనిచేస్తుందని మనం గుర్తు తెచ్చుకోవాలి. వ్యాక్సిన్ వేసుకున్న వారికి జ్వరం వస్తే అది పనిచేస్తున్నట్టు లెక్క. ఎందుకోసం అంటే ఇక్కడ మన శరీరంలో యాంటీబాడీలు ఉంటాయి. ఈ యాంటీబాడీలు బయట నుంచి వచ్చేటువంటి వైరస్ బ్యాక్టీరియాను తిప్పికొట్టడానికి, అడ్డుగా ఉండడానికి ప్రయత్నం చేస్తాయి. అయితే వ్యాక్సిన్ అనేటువంటిది మనం బయట నుంచి వేసుకుంటున్నాం కాబట్టి మనలో ఉండేటువంటి యాంటీబాడీలు బయట నుంచి వేసుకునేటువంటి Corona virus టీకా ఆ రెండు కూడా యుద్ధం చేసుకుంటాయి. మన శరీరంలో ఒక యుద్ధం, భీకర యుద్ధం జరుగుతుంది. మనలో ఉండేటువంటి యాంటీబాడీలకు ఆ కరోనా వ్యాక్సిన్ లోపలికి వెళ్తుంది కాబట్టి ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో వేడి పుడుతుంది. ఆ వేడే కాస్త జ్వరంలాగా ఉంటుంది కాబట్టి దాని ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. టీకా వేసుకోవడమే మంచిది. ఆ యుద్ధంలో ఆ యుద్ధం కరోనా వ్యాక్సిన్ యుద్ధ యుద్ధం జరుగుతుంది. తర్వాత మన బాడీలో ఉండేటువంటి యాంటీబాడీలకు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో యాంటీబాడీలు తమ సంఖ్యను పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. తమ సంఖ్యను పెంచుకోవడం ద్వారా మనలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంటే కరోనా వచ్చినా కూడా తట్టుకునేటువంటి శక్తిని కరోనా వ్యాక్సిన్ మనకు ఇస్తుంది. ఇక్కడ Corona virus బాడీలోకి వస్తే దాడి చేసి చంపేటువంటి శక్తి సామర్థ్యాన్ని టీకా, కరోనా టీకా మనకు అందిస్తుంది. మనలో యాంటీబాడీస్ అన్నీ కూడా డెవలప్ అవుతాయి.
ఒక శత్రు దేశం మీద యుద్ధం పోయేటప్పటికీ అక్కడ ఆర్మీ వాళ్ళు అందరు ఎట్లాగైతే కలిసికట్టుగా ఉండి ఒక దేశం మీద యుద్ధం జరిగితే ఇంకో దేశం ఎట్లయితే ఎదుర్కొంటుందో, బయట నుంచి వచ్చేటువంటి వైరస్ని ఎదుర్కోవడానికి మనలో ఒక ఆర్మీని తయారు చేస్తుంది కరోనా టీకా. కాబట్టి కరోనా టీకా వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు, జ్వరం వస్తే కూడా బాధపడాల్సినటువంటి అవసరమే లేదు. మరి వ్యాక్సిన్ వేసుకున్నా కూడా కరోనా సోకుతుందనేటువంటి ఒక విషయం మనందరికీ తెలిసిందే. వాస్తవంగా టీకా వేసుకున్నా కూడా కరోనా సోకుతుంది. ఫస్ట్ టీకా ఇచ్చిన తర్వాత ఇరవై ఎనిమిది రోజుల తర్వాత రెండో టీకా ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఒకటో టీకా తీసుకున్నా, రెండో టీకా తీసుకున్నా, టీకా తీసుకోకపోయినా కరోనా వస్తుంది. కానీ టీకా తీసుకోకపోతే చనిపోయేటువంటి ప్రాణ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మొదటి టీకా తీసుకున్నా, రెండో టీకా తీసుకున్నా కూడా మన కరోనా ఎందుకు వస్తుందని మీకు డౌట్ రావచ్చు. అయితే కరోనా అనేటువంటిది ముక్కు, నోరు, కళ్ళు వీటి ద్వారా మనకు సోకుతుంది. అంటే Corona virus మనం తీసుకుంటే శరీరంలో ఉంటుంది, కానీ Corona virus మన ముక్కు ద్వారా, నోటి ద్వారా, కళ్ళ ద్వారా సోకుతుంది. కాబట్టి లోపలికి పోయినా కూడా శక్తి, అంటే Corona virus ఎదుర్కొనేటువంటి శక్తి లోపల ఉంటుంది. కాబట్టి మనకు ఎలాంటి ప్రాణ నష్టం జరగదు కరోనా వచ్చినా కూడా. అంటే టీకా ఇవ్వగానే మనలో ఉన్నటువంటి యాంటీబయాటిక్స్ అభివృద్ధి చెందాయి వెంబడే, దానికి కొంత టైం పడుతుంది. ఇరవై ఎనిమిది రోజుల గ్యాప్ తోటి ఇంకో టీకా ఇస్తారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత యాంటీబయాటిక్స్ డెవలప్ అయ్యి రోగనిరోధక శక్తి పెరిగి కరోనా రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా తట్టుకొని ప్రాణ నష్టం జరగకుండా ఉండేటువంటి అవకాశాన్ని కరోనా టీకా మనకు కలిగిస్తుంది. అంటే లోపల వ్యాక్సిన్ ఉంటుంది కాబట్టి కరోనా వచ్చినా కూడా ఏం కాదు, ప్రాణ నష్టం జరగదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. రెండో డోస్ రెండో డోస్ వేసుకున్నా కూడా కరోనా వస్తుంది, కానీ ప్రాణ నష్టం జరగదు. రెండో డోస్ వేసుకున్నాక ఐదు ఆరు రోజుల్లో కరోనా వెళ్ళిపోతుంది మనకు వచ్చినా కూడా. ఫస్ట్ కరోనా టీకా వేసుకోకపోతే ఐదు ఆరు రోజుల్లో చనిపోతారు. ఒకవేళ ఫస్ట్ డోస్ వేసుకుంటే పది పన్నెండు రోజుల వరకు మనల్ని మరణానికి దగ్గరగా వెళ్లకుండా చూస్తుంది. మనం హాస్పిటల్ వెళ్ళి క్యూర్ కావచ్చు. రెండో టీకా వేసుకుంటే ఐదు ఆరు రోజుల్లో మన మనలో వచ్చినటువంటి కరోనా తగ్గిపోతుంది. అంటే యాంటీబాడీస్ అభివృద్ధి అవుతున్న కొద్దీ కరోనా మనతో ఢీకొనడానికి భయపడుతుంది, యుద్ధంలో ఓడిపోతుంది. కాబట్టి ఓవరాల్గా కరోనా టీకా వేసుకుంటే మంచిదా లేదా అన్న అనుమానం వద్దు. కరోనా టీకా వేసుకోవడమే బెస్ట్. తద్వారా మన యాంటీబాడీస్ అన్నీ కూడా అభివృద్ధి చెంది ఒక శత్రు సమూహం, కరోనా అనేటువంటి శత్రు సమ సమూహాన్ని మన బాడీలోకి రాకుండా అడ్డుకోవడానికి ఒక మంచి ప్రయత్నంగా కరోనా వ్యాక్సిన్ ఉంటుంది. ఇంకో డౌట్ ఏంటంటే ఇక్కడ నలభై ఐదు సంవత్సరాలు ఉన్నవారు మాత్రమే కరోనా వేసుకోవాలి అనేటువంటి ఒక అనుమానం ప్రజలలో ఉంది. నలభై ఐదు సంవత్సరాలు కాదు, ఎవరైనా వేసుకోవచ్చు. నలభై ఐదు సంవత్సరాలు ఏంటంటే వాళ్ళకు రోగనిరోధక శక్తి, అంటే కొంచెం వృద్ధాప్య దశలో ఉంటారు కాబట్టి రోగనిరోధక శక్తి ఎక్కువ ఉండదు కాబట్టి వాళ్ళకు ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇవ్వచ్చు అనేటువంటి ఉద్దేశం ఉంది. కాబట్టి నలభై ఐదు సంవత్సరాలలో ఉన్న వాళ్ళందరికీ మొదటిగా ఇస్తున్నారు, తర్వాత నెక్స్ట్ ఏజ్ అనేటువంటిది మారుస్తారు. కాబట్టి అందరూ కరోనా వ్యాక్సిన్ తీసుకొని కరోనా మన భారతదేశంలో, మన తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రెండు రాష్ట్రాలలో లేకుండా చేయాలి. ఇంకేమైనా డౌట్లు కానీ మీకు ఏమైనా ఉంటే మా జనం టీవీని సంప్రదించగలరు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.